ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, మనము ఈ వాక్యములను కొన్ని దినములుగా ధ్యానించుకుంటూనే ఉంటున్నాం. ఇప్పుడు ఈ ఆదికాండము ముప్పై రెండో అధ్యాయము ఇరవై నాలుగు వచనానికి మనం ఇక్కడ వచ్చున్నాం అన్నమాట. అంతకుముందు జరిగిన విషయం మనం చూసామంటే, దేవుడు అబ్రహాంను ఆశీర్వదిస్తానని చెప్పి ఆదికాండం ఇరవై రెండో అధ్యాయము పద్దెనిమిదో వచనంలో చెప్తున్నాడు. ఆ ఆశీర్వాదమును అట్లాగనే ఇస్సాకుకి యాకోబుకి ఇస్తున్నాడు. ఇస్సాకు దగ్గర చెప్పేటప్పుడు ఆదికాండము ఇరవై ఆరో అధ్యాయము ఆరో వచనంలో దేవుడు ఏమంటున్నాడంటే, ఏలయనగా అబ్రహాము నా మాట విని నేను విధించిన దాని నా ఆజ్ఞలను, నా కట్టడలను, నా నియమములను గైకొనెనని చెప్పెను. అబ్రహాము ఈ రకంగా ఆయన మాటలు విని ఆయన మాటల ప్రకారం నడుచుకుంటూ ఆయన చెప్పిన మాట ప్రకారం చేస్తూ వచ్చిన దానివల్ల అబ్రహాము ఏమి చేశాడనేది యెహోవా దేవుడు ఇస్సాకు జ్ఞాపకం చేస్తున్నాడు. అదేవిధంగా ఇరవై ఆరో అధ్యాయము ఇరవై నాలుగో వచనంలో చూసామంటే, ఆ రాత్రియే యెహోవా అతనికి ప్రత్యక్షమై, నేను నీ తండ్రి అయిన అబ్రహాము దేవుడను, నేను నీకు తోడై ఉన్నాను గనుక భయపడకుము, నా దాసుడైన అబ్రహామును బట్టి నిన్ను ఆశీర్వదించి నీ సంతానమును విస్తరింపజేసేదని చెప్పెను. చూడండి ప్రియమైన దేవుని బిడ్డలారా, తండ్రి అయిన దేవుడు ఈ రీతిగా అబ్రహామును బట్టి తన సంతతిని ఆశీర్వదిస్తూ వచ్చినాడు అనమాట. ఇసుకరేణువుల వలె ఆకాశ నక్షత్రముల వలె వర్ధిల్లింపజేస్తానని చెప్పి చెప్పాడు. ఎందుకంటే ఆ సంతానంలో, అబ్రహాము యొక్క సంతానంలో నుంచే మనకు రక్షణ రాబోతుంది. ఆ రక్షణ అంటే ఏంటంటే యేసుక్రీస్తు జన్మము, యేసుక్రీస్తు యొక్క జననము ఆ అబ్రహాము సంతానంలో నుంచే మనకు రాబోతుంది అనమాట. కాబట్టి ఆయన తర్వాత తర్వాత సంతతిని ఆయన ఆశీర్వదిస్తూనే వచ్చాడు. చివరికి ఈ ముప్పై రెండో అధ్యాయము ఇరవై నాలుగు వచనంకి వచ్చినప్పుడు ఏం జరుగుతుందంటే, యాకోబు ఇస్సాకు చెప్పిన రీతిగా తన మేనమామ ఇంటికి వెళ్ళి పెళ్లి చేసుకొని వచ్చేటప్పుడు అక్కడ అనేక పోరాటంలో ఉన్న తన జీతాలు అవన్నీ చూసుకొని చాలా ఆస్తిని సంపాదించుకొని వస్తున్నాడు అనమాట. వస్తూ వస్తూ ఉండేటప్పుడు ఆదికాండం ముప్పై రెండు ఇరవై నాలుగులో యాకోబు ఒంటరిగా ఉండిపోయాడు. తెల్లవారే వరకు ఒక వ్యక్తి అతనితో పెనుగులాడుతూ ఉన్నాడు. ఆ వ్యక్తి తాను గెలవకపోవడం చూచి యాకోబు తొడగూటి మీద కొట్టాడు. అలా అతడు ఆ వ్యక్తితో పెనుగులాడుతూ ఉన్నప్పుడు యాకోబు తొడగూడు తప్పింది.
ఆ వ్యక్తి తెల్లవారుతున్నది కనుక నన్ను వెళ్ళనీయి అన్నాడు. అతడు నీవు నన్ను దీవిస్తేనే తప్ప నిన్ను వెళ్ళనీయను అని బదులు చెప్పాడు. ఆ వ్యక్తి నీ పేరేమిటి అని అడిగాడు. అందుకు అతడు యాకోబు అన్నాడు. ఆయన ఇంకా ఆయన ఇక మీదట నీ పేరు యాకోబు కాదు, నీవు దేవునితోనూ మనుషులతోనూ పోరాడి గెలిచావు గనుక నీ పేరు ఇశ్రాయేల్ అన్నాడు. యాకోబు, దయచేసి నీ పేరు నాకు చెప్పు అన్నాడు. అందుకైన, నా పేరమని నీవు ఎందుకు అడుగుతున్నావు అని చెప్పి అక్కడ అతన్ని దీవించాడు. చూడండి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ విషయాలన్నీ జరిగిన తర్వాత యాకోబు నిజమైన దేవుణ్ణి కనుగొని అతనితో దేవునితో పోరాడి దీవెన పొందుకున్నాడు అన్నమాట. పోరాడాల్సిన అవసరం ఆయనకు ఎందుకు వచ్చింది అని మనం చూసామంటే, తను చేసిందంతా మోసమే. తన జీవితంలో తను చేసిన ఒక్కొక్క పని మోసమే, తను చేసిన ఒక్కొక్క కార్యంలో మోసమే. అంటే ఇక్కడ ఏం చెప్పాలంటే, తల్లిదండ్రులు బిడ్డలకు మంచి నేర్పించాలనేది ఒక రీతిలో మనం ఇక్కడ తెలుసుకోగలుగుతున్నాం. రిబ్కా ఆ రోజు యాకోబుకి ఏశావు డ్రెస్ చేసి ఆశీర్వాదాలు తీసుకునేదానికి అక్కడికి వెళ్ళనీయకుండా ఎలాగూ యాకోబును కాపాడి ఉంటే ఒకవేళ పరిస్థితి ఎలా మారి ఉంటుందో, కానీ తల్లి అయిన రిబ్కా యాకోబును అంతగా ప్రేమించిన దానివలన తాను తన బిడ్డ అయిన యాకోబుకి ఆశీర్వాదాలు ఇవ్వాలని తన వేషాన్నే మార్చి పంపించేసింది. కనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, మన బిడ్డలకు మనము దేవుణ్ణి వెతకడం నేర్పించామంటే ఖచ్చితంగా వాళ్ళు ఒక్క మార్గము కూడా తప్పిపోరు. అదే రీతిలో యాకోబు నిజమైన దేవుడు ఎవరు అని చెప్పి తెలుసుకుని ఆయన పట్టుకున్నాడు. ఆయనతో పోరాడి పోరాడి నీవు దీవిస్తేనే నేను ఇక్కడి నుంచి పోతా, లేకపోతే పోనని పోరాడి దీవెన తీసుకున్నాడు అనమాట. ఏమి దీవెన? నీ సంతానాన్ని నేను అభివృద్ధి చేసి ఆశీర్వదిస్తాను. ఎందుకంటే అబ్రహామును బట్టి. అబ్రహామును ఎందుకు ఆశీర్వదించాడంటే ఆయన సంతానంలోనే యేసుక్రీస్తు ఈ లోకానికి వచ్చి మనకు రక్షణ ఇవ్వబోతున్నాడు కాబట్టి. అందువల్ల ప్రియమైన దేవుని బిడ్డలారా, మనము దేవుని సన్నిధిలో యాకోబులే కాచుకొని మనం ఉన్నామంటే ఆయన ఖచ్చితంగా మనల్ని దీవిస్తాడు. ప్రార్థించుకుందాం. జీవం కలిగిన తండ్రి, దయగల దేవా, మీ యొక్క పరిశుద్ధమైన పాదములకు స్తోత్రములు. ఈ యొక్క రాత్రికాల సమయంలో కొంత మీ యొక్క వాక్యం ధ్యానించుకుంటూ మీరు ఇచ్చిన కృపను బట్టి మీకు వందనములు. మీ యొక్క సత్యములో అనేకములు ప్రభువా, ఆ సత్యములు నిజమైనవి, నెరవేరుతున్నవి, నెరవేరినవి కాబట్టి వాటిని నమ్మి వాటి ప్రకారం జీవించి పరలోక రాజ్యమునకు వచ్చుటకు సహాయం దయచేయమని యేసుక్రీస్తు నామములో వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్.